బ్రేకింగ్ చూస్తున్నాము. కళ్ళు సీసాలో కట్ల పాము కలకలం లేపింది. నాగర్ కర్నూలు జిల్లా బిజినేపల్లి మండలం లట్టుపల్లిలో ఘటన చోటు చేసుకుంది. ఓ వ్యక్తి కళ్ళు తాగుతుండగా సీసాలో కనిపించిన కట్ల పాము పిల్ల వెంటనే హవక్కైన స్థానికులు వెంటనే సీసాను పడేయడంతో తప్పిన ప్రాణాపాయం. ఈ ఘటనతో కళ్ళు దుకాణాన్ని ధ్వంసం చేసిన స్థానికులు.
తెలియదు. ఇంకా నేనైతే ఇంటికాడ ఉన్నా. నేను పోయే వరకు మా కొడుకులకు ఫోన్ చేసి అందరు పాము పాము అని చెప్పి కళ్ళు సీసాలు పాము ఉందని తాగిండు. ఫోన్ చేస్తే నేను ఉరికొచ్చిన. పోయే వరకు వాళ్ళు సీసాలు పక్కకు పారేసి గడ్డిపోస అని చెప్పి, గడ్డిపోస అని చెప్పకూడదు కదా, నేను డిపోని కన్నా చెప్తాను, ఈ విషయం ఉందా యాపు నేను కళ్ళు దుక్కునని అని చెప్పాలేమో. నేను వేరే సీసా ఇచ్చి తాగమంటే ఇది విషయం పెట్టి చంపినట్టే కదా. మీరు ఇప్పుడు ఎవరికని చెప్పాలి, నేను ఎవరికని వాడుతున్నాను ఇప్పుడు? ఆయన తాగి ఇంటికి వచ్చి తిని పండుకున్నాడు. పాములు జర్రీలు సీసాలు అయితే నీట్గా బురుసు తీసుకొని కడగాలి, ఈగలు రాకుండా. మంది జనాలు అంతా కళ్ళు తాగేటోళ్ళే. 200 రూపాయలు అంటే కోట సీసా తెస్తే ఎంత వస్తుంది తాగడానికి? మేము చూడకుండా ఇట్లే వండుకున్నాంటే ఏమైపోతుంటే మేము ఇప్పుడు ఇంట్లోనే ఏందా ఏజెన్సీ తిన్నాడో ఇంట్లోనే వండుకొని చచ్చిపోయాడని చెప్తుండ్రు, మీరే చెప్తుంటది.